సరే, ఓకే. మల్లన్న కూడా చాలా కష్టపడి చదువుకొని, ఆయన చదువుకోలేదు చిన్నప్పుడు, పాలమ్మిండు, కూరగాయలు అమ్మిండు. కానీ ఇవాళ ఎన్ని ఇన్స్టిట్యూట్లు పెట్టిండంటే కొన్ని లక్షల మంది పిల్లలకు చదువు చెప్పిస్తుండ్రు. సో మీరు కూడా కష్టపడి పనిచేస్తే తప్పకుండా మల్లన్నలాగా నువ్వు కూడా ఎదగచ్చు. ఓకేనా? మరి ఏమైదాం అనుకుంటున్నావు తమ్మి?
ఆలోచించలే.
ఆ? ఏమైదాం అనుకుంటున్నావు? అరే స్మార్ట్ ఉన్నావు లేరా భయ్, ఏమైదాం అనుకుంటున్నావు?
ఆలోచించలే.
ఆలోచించారు కదా. జీవితంలో ఒక లక్ష్యం లేదా బిడ్డ? డాడీ ఏమన్నారు, అమ్మ ఏం కావాలన్నది, కొడుకు ఏం కావాలనుకుంటుంది, అమ్మ కానీ నాన్న కానీ?
పైసలు సంపాదించాలి అది.
పైసలు సంపాదించాలి. ఎట్లా సంపాదించాలి?
కష్టపడి.
కష్టపడి. ఎట్లా? ఏం పని చేస్తావు? వ్యాపారం చేస్తావా, ఉద్యోగం చేస్తావా, లేకపోతే ఏం చేద్దామా, వ్యవసాయం చేస్తావా?
వ్యాపారం.
ఏం వ్యాపారం చేస్తావు బిడ్డ? బిజినెస్. ఏం బిజినెస్ చేద్దాం?
ఏది అనుకూలంగా ఉంటే అది.
ఏది అనుకూలంగా ఉంటుంది. మొత్తానికి పైసలు సంపాదించాలి. Very good, all the best. Mallanna లాగా పైకి రా. మల్లన్న టీవీలో చూసినావా? ఎక్కడ చూసినావు?
ఇన్స్టాగ్రామ్లో,
ఎక్కడ?
సోషల్ మీడియాలో.
సోషల్ మీడియాలో చూసినావా? ఓకే. ఇవాళ రేపు మల్లన్న సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్నట్టున్నాడు అంతేలే, ఫుల్ ట్రెండింగా?
అంతే అంతే. ఎండింగ్.
హిట్స్ అన్ని మల్లన్నకే ఉన్నట్టున్నాయి, మా సౌండ్లో దొరుకుతలేవు అంతేనా? మల్లన్నకు ఫుల్ సోషల్ మీడియాలో హిట్సే హిట్స్ ఉన్నట్టున్నాయి కదా. ఇంకేమంటుండు మల్లన్న? అంటే నీకు నచ్చిందా మల్లన్న?
ఫుల్.
ఫుల్లా? సరే, ఓకే. మల్లన్న కూడా చాలా కష్టపడి చదువుకొని, ఆయన చదువుకోలేదు చిన్నప్పుడు, పాలమ్మిండు, కూరగాయలు అమ్మిండు. కానీ ఇవాళ ఎన్ని ఇన్స్టిట్యూట్లు పెట్టిండంటే కొన్ని లక్షల మంది పిల్లలకు చదువు చెప్పిస్తున్నాడు.
మల్లారెడ్డి ఏం చేస్తాడు? మల్లారెడ్డి మంత్రి చేయడం ఇష్టమా నీకు?
సో మీరు కూడా కష్ట జర ఒకసారి మల్లారెడ్డి స్టైల్ ఒకసారి చెప్పుకుంటా, అందరం చూస్తాం. మంత్రి మల్లారెడ్డి గారు ఫ్యాన్ అను, ఒక్కసారి మల్లన్న ఇమిటేట్ చేసి చూద్దాం. ఎట్లా అంటాడు మల్లన్న? ఏమంటాడు? ఏమనుకో, ఫ్రీ, ఫీల్ ఫ్రీ, మైక్ దగ్గర పెట్టుకో. అరే చెప్పు పోయి, నేనేమనుకోను, నీకు బెస్ట్ ప్రైజ్.